హాయ్ అండి, welcome back to our channel. టమాటా పచ్చిమిర్చి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని కొంచెం నూనె వేసి వేడవనివ్వాలి. తర్వాత పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లి, కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను ఇక్కడ. ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా చింతపండు వేసి కలిపి మూత పెట్టి స్టవ్ సిమ్లోనే పెట్టి మగ్గనివ్వాలి. ఇలా చేసుకోండి చట్నీ, చాలా బాగుంటుంది టేస్టు. సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కట్ట వేసుకున్నాను. ఈ కొత్తిమీర వేసినాక ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది, ఎక్కువసేపు మగ్గనవసరం లేదు. కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత దించి చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ గిన్నె నేనైతే ముందుగానే ధనియాల పౌడర్ పట్టుకున్నాను, అందుకే అలా ఉంది గిన్నె. మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసి మళ్ళొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇంతేనండి టమాటా చట్నీ, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ టమాటా చట్నీలోకి ఆమ్లెట్ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి మీకు ఎలా కుదిరిందో. నేనైతే ఇలానే చేస్తాను. నా ఛానల్ను ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.